ఫ్రీడమ్ ఫైటర్స్ ఎక్స్పో నిర్వహణ కమిటీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో రెండు రోజుల పాటు జరగనున్న నాలుగు వందల మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క వర్ణ చిత్రాల ప్రదర్శన కార్యక్రమం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆవిష్కరించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు విద్యార్థులు నిర్వాహకులతో కలిసి ఎమ్మెల్యే ఆసక్తిగా తిలకించారు. స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ముస్లింల పాత్ర చాలా కీలకమైందని, మహానుభావులు పోరాట యోధుల చిత్ర ప్రదర్శనను గూడూరులో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు.
అప్పట్లోనే ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామ సేనాని ఇతనండి, మొత్తం సారీ సేనాని ఇతను. మనకు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి తెలుసు, మనం చెప్పుకుంటున్నాం. ఆహారాన్ని పిలిచి మనమంతా కలిసి పోరాటం చేద్దామని చెప్పి పిలిచి ఓవెన్ ఓవెన్ రాజు అనమాట, ఆ జగన్నాథ్ సింహ అని అతను పిలిచి వాళ్ళ తమ్ముని చాటుగా ఉంచి కాల్చిపారేసి ఈయన తల నరికి తలని మోతిహార్ గ్రామం ఇదండి. ఇతను పంతొమ్మిది వందల పదిహేడులో ఇరివిన్ అనే ఒక ప్లాంటరు, ఇతను మహాత్మా గాంధీ వచ్చేసి అక్కడ విచారణకు వస్తే ఆ విచారణ జరుగుతుంటే ఇండిగో.
చాలా సంతోషం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుల చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమం మన కాలేజీలో పెట్టడం నిజంగా మీకు కూడా ఒక వరం లాంటిది. ఎందుకంటే మీ కాలేజీ అంటేనే బ్రహ్మాండ కాలేజీ, డిఆర్డబ్ల్యూ కాలేజీ అంటేనే మహిళలకి బ్రహ్మాండ కాలేజీ. ఆ కాలేజీలో ఈరోజు మన ఈరోజు మన నజీర్ అహ్మద్ గారు ఈరోజు మనందరం ఇలా ఉన్నామంటే స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావులు పోరాట యోధుల యొక్క చిత్రపటాలని దాదాపు మూడు వందల పైచిలకు మనకి చూపించేదానికి తెచ్చారంటే చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ చరిత్రని తెలుసుకోవాల్సిన అవసరం కూడా మీ అందరికీ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే స్వతంత్ర పోరాట ఉద్యమంలో ముస్లింల పాత్ర చాలా కీలకమైంది, అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ముస్లిం అంటే ఒక ధైర్యం, ఒక పోరాట పటిమైనటువంటి వారు ముస్లిమ్స్ అనుకుంటే ఖచ్చితంగా అది ఏమైనా కానీ సాధించే వరకు వదిలేటువంటి మనస్తత్వం ముస్లిమ్స్ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే ఇప్పుడు దాకా కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ఎవరైతే ముస్లిమ్స్ పాల్గొన్నారో వాళ్ళ వారసత్వం ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఉందని చెప్పి నేను వాస్తవ పరిస్థితి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి చాలా సంతోషం సార్, ఇలాంటి చరిత్రను తెలుసుకోవాల్సిన పరిస్థితి ముందుగా చెప్పాల్సింది చదువుకున్నటువంటి పిల్లలకేను. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మామూలుగా మీటింగ్ పెట్టుంటే మేము కొంతమంది వచ్చేవాళ్ళం, యాభై మంది అరవై మంది, వాళ్ళు వినరు ఎక్కువసేపు. ఎందుకంటే పార్టీ మీటింగ్ అయితే ఉంటారు, లేకపోతే ఇంకేదన్నా వేరే ప్రోగ్రామ్స్ పెడతారు తప్ప చరిత్రకారుల్ని, చరిత్రని, అలాగే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకుల గురించి చెప్పడం అంటే వినరు. కానీ మీరు పిల్లలు, మీకు వినాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన బాధ్యత మీ ఉంది. కాబట్టి ఇది మీకు చెప్తేనే ఉపయోగం, అంతేకాని బయట చెప్తే ఉపయోగం కాదు అది. కాబట్టి మీకు చెప్పే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు శనివారం సెలవైనా కానీ మీ ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఒక మంచి కార్యక్రమం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా ప్రిన్సిపాల్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చరిత్రకారుల ఫోటోలు మూడు వందల చిల్లర.